Hey guys, welcome back to our YouTube channel Ashuramyavlogs. So అందరైతే ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. ఇంకా ఈరోజు అయితే డే మొత్తం అయితే వ్లాగ్ చేస్తున్నాను. ఫుల్ డే వ్లాగ్ అయితే తీస్తూ ఉన్నాను. సో నా డే అయితే ఎలా ఉంటుందో ఫుల్గా అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే నేను అశు అయితే రెడీ అయ్యేసి ఫస్ట్ షాప్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా అప్పటికే మా డాడీ వాళ్ళు వచ్చేసి షాప్ కూడా ఓపెన్ చేసేసి ఉన్నారు. మేమైతే కొంచెం లేట్గా అయితే వచ్చాము ఈరోజు. ఇంకా నేను వచ్చిన తర్వాతే దోశలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా వచ్చేసరికి మా డాడీ అయితే అడుగుతున్నాడు, ఎంత టైంకి వచ్చేది అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నాడు. ఇంకా యాజ్ యూజువల్ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అటు సైడ్ మా అన్న అయితే ఇంకా చేంజ్ కోసం అయితే వచ్చాడు. మార్నింగ్ 500 నోట్స్ అయితే ఎత్తుకొని వస్తారు. అసలు చేంజ్ అయ్యే ఉండదు. కొన్ని టైమ్స్ అయితే ఆల్మోస్ట్ చాలామంది 500 నోట్సే తీసుకొస్తారు, చేంజ్ అయ్యే ఉండదు. చాలా కష్టం అయిపోతుందప్ప. మా అమ్మ అయితే అలిగింది అనుకుంటాను మా డాడీ పైన. మా పొద్దున్నే ఏమన్నా అర్చింటాడు, ఇంకా మా మమ్మీ అయితే అలిగింటుంది. వీళ్ళదైతే యాజ్ యూజువల్ ఉండేదే. ఇంకా మా మమ్మీ అయితే ఇడ్లీ అయితే తీసేస్తుంది, పార్సల్స్ అయితే వచ్చాయి. ఇంకా అశు కూడా ఇంకా జాయిన్ అయిపోయాడు, పార్సల్స్ కట్టడం అయితే స్టార్ట్ చేశాడు. నేను కాసేపు వీడియో అయితే తీసేసి నా పని దోశలు పోయడం అయితే స్టార్ట్ చేశాను. ఒక్కసారి స్టార్ట్ చేశానంటే స్టాప్ అంటూ ఉండదన్నమాట, దానికి పోస్తూనే ఉండాలి. ఇంకా నేను నా పనిలోకి అయితే వెళ్ళిపోయాను. కస్టమర్స్ రాకముందే చట్నీలు సాంబార్లు కొన్ని ప్యాకెట్స్ అయితే కట్టి పెట్టుకుంటే మంచిది, లేకపోతే అప్పటికప్పుడు ఏమన్నా కట్టుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. మా డాడీ వీడియో తీస్తున్నానని చెప్పి స్లోగా అయితే వేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు అయితే రైస్ అయితే సోయాబీన్ రైస్ అనమాట. యాక్చువల్గా ఇది సండే వీడియో. ఎవ్రీ సండే కూడా సోయాబీన్ బాత్ అయితే ఉంటుంది. సో సండే అయితే మెన్యూ చేంజ్ అవ్వదు, సేమ్ మెన్యూ అయితే ఉంటుంది. అండ్ నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్లో మంచి ఆప్షన్ అంటే ఇంకా సోయాబీన్ కదా, సో కాబట్టి సోయాబీన్ రైస్ అయితే చేస్తామన్నమాట. ఇంకా మా అమ్మ అయితే కొన్ని ప్లేట్స్కి పిండి పోయాలి, కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయని చెప్తే ఇంకా పోద్దామని చెప్పి అయితే వచ్చాను. మళ్ళీ ఇంకా మా అన్న నేను పోస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పి తనైతే వచ్చాడు. నేను జస్ట్ ఒక ప్లేట్కే పోసాను, తర్వాత ఇంకా మా అన్న పోసాడు, నేను వెళ్ళిపోయాను. మా మమ్మీ అయితే ప్రజెంట్ దోశలు పోస్తుంది, అందుకు అప్పుడప్పుడు ఇలా పనులు అయితే షిఫ్ట్ అవుతూ ఉంటాయన్నమాట. కానీ మా మమ్మీ మాత్రం అటు సైడ్ పార్సల్స్ దగ్గరకు మాత్రం వెళ్ళదు. ఏమన్నా అంటే తను ఒకే ఒక్క రీజన్ చెప్తుంది, నాకు అందదు అని చేసి అయితే అంటుంది. పైన కవర్స్ అందవు, నాకు వడలు కూడా అందవు అని అయితే అంటుంది. అటు సైడ్ వెళ్ళాలంటే మా అమ్మకి ఏదో చిరాకు. ఇంకా మళ్ళీ యాజ్ యూజువల్ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వచ్చేసాము. నేను దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంతమంది దోశ పిచ్చోళ్ళు ఉన్నారా అనిపించేస్తుంది ఒక్కోసారి అయితే. ఇడ్లీ, దోశ, రైస్ బాత్ మూడు ఆప్షన్స్ చెప్తే దోశ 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 అని అంటారు. కీర్తి సురేష్ ఒక వీడియో ఉంటుంది కదా, this are దట్లో దోశ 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 అని అలా ఉంటుంది అనమాట. దోశలకి అంతమంది ఫ్యాన్స్ అనుకుంటాను. నాకు కూడా ఇష్టమే, కానీ మరీ అంత పిచ్చి ఫ్యాన్ అయితే కాదు. దోశలు అయితే అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటాయి. ముందుగా వేసి పెట్టేస్తే అవి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి, అంత మంచిగా ఉండవు.
కస్టమర్స్ కూడా వెయిట్ చేస్తారనమాట. ఇప్పుడు 2 దోశ కావాలంటే ఒక దోశ వేయించుకొని ఇంకో దోశ ఇంకొకరికి ఇస్తే మళ్ళీ ఇంకో దోశ కోసం పాపం వెయిట్ చేస్తారు. వేడివేడిగా అయితే తింటారు. వాళ్ళకు వేడిగా తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నాకు అందరికీ ఇచ్చిన అంటే టైం కొంచెం మేనేజ్ అవుతుందన్నమాట, అందరికీ ఇవ్వగలను దోశలో. ఇంకా మా డాడీ అయితే వచ్చి వీడియో తీ వీడియో తీ అంటున్నాడు, కస్టమర్ అయితే వచ్చారని చెప్పి. నేను ఇంకా అక్కడ పెట్టేశాను ఒక దగ్గర అయితే ఫోను. నేను ఇంకా బిజీగా ఉన్నా, ఆర్డర్ అయితే ఉన్నింది, 6 దోశలేమో పార్సల్ అయితే ఉన్నింది. ఇంకా నేను ఆ బిజీలో ఉన్నా, నేనైతే వీడియో తీయలేదు. మా డాడీని అయితే తిమ్మన్నాను వీడియో. నాకు వీడియోస్ తీయడానికి ఎక్కువ మోటివేట్ చేసేదంటే మా డాడీనే. ఎప్పుడు కెమెరా ఆన్ చేసినా కావాల్సిన కంటెంట్ అయితే ఇస్తాడు. ఎప్పుడు అసలు ఏ మూడ్లో ఉన్నా కూడా చేంజ్ అయిపోతాడనమాట. అందరూ అలా ఉండరు, కొందరు మొహమాట పడతారు. అందుకే నేను ఆల్మోస్ట్ ఎక్కువ ఎవరిని చూపించను వీడియోలో, నన్ను నేనే ఎక్కువగా చూపించుకుంటూ ఉంటాను. ఇంకా అటు సైడ్ రైస్ ఇడ్లీ తీసుకున్నా, ఇటు సైడ్ దోశలు తీసుకున్నా, ఏం తీసుకున్నా ఎవరో ఒకరికైతే ఇలా మొత్తం 3-4 మెంబర్స్ అలా తిన్నా కూడా ఒకరైతే వచ్చి మొత్తం కౌంట్ చెప్పేసి అయితే పే చేసేస్తారు. అండ్ మాకైతే నిజంగానే అస్సలు తెలియదు ఎవరు తిన్నారు, ఎంతమంది తిన్నారు, ఏమేమి ఐటమ్ తిన్నారు నిజంగానే తెలిసే లేదు. ఇప్పుడు ఒకరు ఒక దోశ తీసుకుంటారు, తర్వాత హాఫ్ రైస్ తీసుకుంటారు, మళ్ళీ ఇడ్లీ తింటారు. నిజంగానే మనం గుర్తు పెట్టుకోలేము. తినడం విషయంలో ఎవరు మోసం చేయరు అని మేమైతే నమ్ముతాము. ప్రతి ఒక్కరు పే చేసి వెళ్తారని అయితే మేమైతే నమ్ముతాము. కొందరు మర్చిపోయి వెళ్ళినా కూడా మళ్ళీ గుర్తు తెచ్చుకొని మేడం ఇలా టెన్షన్లో అయితే వెళ్ళిపోయాను, పే చేయలేదని చెప్పి మళ్ళీ అయితే వచ్చి పే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం ఏం చేయలేం. కొందరు అంటే హోప్ అంతే, పే చేయకుండా ఎవ్వరు వెళ్ళరు అనే ఒక హోప్ అంతే. మాకు ఎవ్రీ డే కంటే సండే కొంచెం ఎక్కువగానే కస్టమర్స్ వస్తారనమాట. అందరూ కొంచెం లేట్గా లెగుస్తారు, ఆఫీసెస్ ఉండవు, స్కూల్స్ ఉండవు, కాబట్టి కొంచెం ఫ్రీగా బయట తినేద్దాంలే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమందికి వర్క్స్ ఉండవు, బయట తినేద్దాం అనుకుంటారు. అలా కొంచెం ఏమో ఎన్నన్నా రీజన్స్ ఉండొచ్చు. సండే కొంచెం ఎక్కువగానే కస్టమర్స్ అయితే వస్తారు. ఇంకా అప్పటికి వడలు అయితే అయిపోయాయి. మా డాడీ బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాడు. నేను అప్పటికైతే కొంచెం ఫ్రీ అయ్యాను. నా menalludu menakodali tho అయితే వీడియో కాల్లో అయితే మాట్లాడుతూ ఉన్నాను.
పాపని చూపి, పాపని చూపి,
వాడికా కాసేపు ఇంకా ఆడుకుంటా అన్నాడు.
పాపని చూపి,
చాలా ఏడ్చినప్పుడు పాలిచ్చేది.
పాపని చూపి.
చూపిస్తా. పాపకి బర్పింగ్ తెప్పిస్తాండా చేతికి ఒక ఖాళీ లేవు, మాటలకు పెట్టిన ఫోన్ ఇప్పుడు.
చిన్ని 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 గుండు రుద్రాక్షి. వాడిని ఎవరు ఎత్తుకోలేదా? వాడు భలే బాధపడిపోతున్నాడే.
అసలే.
ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడి, వాళ్ళతో మాట్లాడి అంటే వాళ్ళని చూడడం అనమాట. వాళ్ళేం మనతో మాట్లాడరు, కానీ చూస్తే ఒక రకంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకో పక్క వాళ్ళని ఎత్తుకోవాలనిపిస్తుంది, బాధ అయిపోతుంది నాకైతే. చాలా మిస్ అవుతాను నేనైతే. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే నెక్స్ట్ అయితే నేను మా డాడీ అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం, మా మేనత్త వాళ్ళ ఇంటికి. అక్కడ మా చిన్నదిన అయితే ఉంది. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, బాబు అయితే ఉన్నాడు, మా చిన్ని గుండు, వాడిని చూడ్డానికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. నేను మా డాడీ అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ ఇంకో ఇన్సిడెంట్ అయితే జరిగింది. యాక్చువల్గా మేము మెయిన్ రోడ్లో రాలేదు, హెల్మెట్స్ ఉన్నాయి, డిఎల్ ఉంది, అన్నీ ఉన్నాయి, అయినా కూడా మేము మెయిన్ రోడ్లో రాలేదు. ఇది రోడ్లో వచ్చినాం. రోడ్ చూసారు కదా ఎలా అయిపోయిందో వర్షానికి. ఇప్పుడు నిల్చుకొని ఇక్కడ ఏదో ప్లేస్ అయితే చూస్తున్నాం. కొంచెం ముందుకెళ్ళాం, పాము ఉన్నింది. మేము చూసుకోలేదు. దాటుకొని ముందుకెళ్ళిన తర్వాత మా డాడీ అయితే స్టాప్ చేశాడు, చూసాం. నేను అప్పటికి వీడియో అయితే తీయలేదు. నేను ఇంకా అంత ప్రొఫెషనల్ అంటే యూట్యూబర్ అయితే కాలేదు. ఇంకా వీడియో తీయాలి అని నాకు గుర్తే ఉండదు, ఇంకా మర్చిపోయాను అనమాట వీడియో తీయడము. అయినా దాన్ని తీసినా కూడా మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి దాన్ని మళ్ళీ చూసేంత ధైర్యము లేదు. ఇంకా మా చిన్నిగుండిని చూడడానికైతే వచ్చేసాము. వీడైతే మా సిద్ధు నాన్న, ఫేస్ అయితే చూపించట్లేదు నేను ఇక్కడ. ఇంకా వాడితో కాసేపు అయితే అలా ఆడుకున్నాను. అక్కడి నుంచి కూడా వాడిని వదిలేసి రావడానికి నాకు బుద్ధే పుట్టలేదు నాకైతే.
ఎక్కడ చూస్తా ఉండేదే, ఎక్కడ చూస్తా ఉండేది? చిన్ని గుండు.
ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. ఈ మధ్యన వర్షాలు అయితే భారీగా అయితే పడుతున్నాయి కదా, రోడ్లు అయితే చాలా మంచిగా లేవు. ఇంకా కొంచెం దూరం వరకే ఇలా ఉంది, తర్వాత మెయిన్ రోడ్ మంచిగా ఉంది. ఇంకా మా అత్త అయితే వస్తూ వస్తూ జామకాయ అయితే ఇచ్చింది, దాన్ని అయితే తినుకుంటూ అయితే వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అప్పటికే మా అమ్మ అయితే ఫోన్ చేసింది, లేట్ అయింది త్వరగా రండి అని చెప్పి. మా ఏరియాలో అయితే వినాయకుడిని అయితే పెట్టారు, సెకండ్ డే అనమాట. ఆ రోజు ఇంకా దేవుడికి పూజకైతే ఇద్దామని అయితే అనుకొని ఉన్నాము. ఇంకా ఆ రోజైతే మా మమ్మీ మేము వచ్చేసరికి పూజకైతే మొత్తం అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుని ఉండింది. ఆ తర్వాత వెళ్ళి పూజ అయితే చేసుకొని వచ్చాం దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి. మా ఇంటి ముందరే ఆపోజిట్లో అయితే కరుమారమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. ఇంటి ముందరే రోజు దేవుడిని చూసే అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఇంకా ఇక్కడైతే మా వినాయకుడిని అయితే చూసేయండి.
ఎవ్రీ ఇయర్ అయితే పెడతారు. ఇంకా 3 డేస్ అయితే పెడతారు. ఇదైతే సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే అయితే నేను వెళ్ళలేదు, సెకండ్ డే అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు ఆర్కెస్ట్రా కూడా ఉన్నింది. మంచిగా వర్షం వస్తే అది మొత్తం నిలిచిపోతుంది అనుకున్నాం. వర్షం చినుకులు పడ్డాయి కానీ ఆగిపోలేదు. అంటే మంచిగానే జరిగింది ఫంక్షన్ అంతా.
ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ಅಪ್ಪು ರಾಜಕುಮಾರ.
పాము కనపడింది కానీ మాకు రోడ్లో
ఎప్పుడు చూసింది ఉన్నాయని చెప్తా ఉండరు.
ఇంకా ఆర్కెస్ట్రా అయితే కాసేపు అయితే చూసాము. నాకైతే ఎక్కువ హెడేక్గా ఉన్నింది. ఇంకా అశు కూడా ఆ లోపు ఆఫీస్ నుంచి అయితే వచ్చినాడు. ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట ఫుడ్ తినేసి. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే వీడియో అనమాట, థర్డ్ డే. ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు. ఇంకా ఆ రోజైతే ఇంకా దేవుణ్ణి అయితే పల్లకిలో అయితే పెడుతూ ఉన్నారనమాట. ఇంకా దేవుణ్ణి అయితే పల్లకిలో అయితే పెట్టేసి ఊరంతా తీసుకొని వెళ్తారు. అండ్ నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారనమాట వినాయకుడిని. ఇంకా ఆ రోజు ప్రసాదం అయితే మా మమ్మీ చేసి ఇచ్చిందనమాట దేవుడి దగ్గరికి ప్రసాదంగా.
ఇంకా దేవుడి దగ్గర అయితే కాసేపు ఉండేసి నెక్స్ట్ అయితే జూడియోకి అయితే వచ్చాము. కొంచెం షాపింగ్ అయితే ఉన్నింది. నేను అశు ఇద్దరం అయితే వచ్చాము. మా అమ్మ వాళ్ళు ఎవరు రాలేదు. ఇంకా షాపింగ్ అయితే చేసుకొని ఇంకా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. అండ్ ఈ ప్లేస్ అంటే అశోక్ చాలా ఇష్టం. ఇప్పుడు నైట్లో అయితే తెలియట్లేదు. ఇక్కడ కింద చెరువులో వాటర్ అయితే ఉంటాయి. అక్కడ ఆ అపార్ట్మెంట్స్ నీడైతే చెరువులో పడుతూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. నేను కూడా లేకుండా ఒక్కడే వచ్చి కాసేపు ఇక్కడ టైం స్పెండ్ అయితే చేసి వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు అయితే. ఇంకా మన షాప్ దగ్గరికి అయితే వచ్చేసరికి మళ్ళీ దేవుడైతే ఎదురుపడ్డాడు. ఇంకా కాసేపు అయితే ఇక్కడ ఉన్నామన్నమాట. మళ్ళీ అయితే చూస్తూ ఉన్నాము. కాసేపు చూసుకొని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.